హాయ్ అండి, Sri's కిచెన్కి స్వాగతం. నేను మీ ఉషని. ఈరోజు నేను మ్యాంగో తాటి ముంజలు సాగో చేశానండి. టేస్ట్ అయితే అసలు అదిరిపోయిందండి, చాలా చాలా బాగుంటుంది.
సమ్మర్లో ఇలాంటివి చక్కగా చేసుకుని తాగితే కూల్ కూల్గా చల్లగా హాయిగా ఉంటుంది కదండి. ఈ సమ్మర్లో దొరికే మామిడి పండు, తాటి ముంజలు వీటితోటి ఇలా చేసుకుంటే అసలు టేస్ట్ అదిరిపోతుందండి. అందులో సగ్గుబియ్యం కూడా వేసాం కదా, అవి మనకి ఒంటికి చలవ కూడా. ఈ సమ్మర్లో బయట నుంచి కూల్ డ్రింక్స్, ఐస్ క్రీమ్స్ ఇలా తెచ్చుకోకుండా ఇలా ఇంట్లోనే చక్కగా హైజీనిక్గా చక్కగా చేసేసుకోండి హెల్తీగా. ఈ మ్యాంగో తాటి ముంజల సాగు ఎలా చేసానో ప్రాసెస్ ఏంటో మీరు ఈ వీడియోలో చూసేయండి. మనం మ్యాంగో తాటి ముంజల సాగు చేసుకోవడానికి ఇదిగోండి కొన్ని ఇలా తాటి ముంజలు తీసుకోండి. ఇలా లేతగా ఉన్నవి తీసుకోండి. ఈ పైన తొక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఇలా అన్ని తొక్కు తీసేసి చక్కగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇందులో నీళ్లు కూడా పోనివ్వకండి, నీళ్ళతో సహా మనకి కావాలి. నీళ్ళతో సహా మనం తీసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సమ్మర్లో ఇలాంటి హెల్తీ ఫుడ్ తీసుకుంటే చాలా మంచిదండి. హెల్తీ ఫుడ్ కానీ డ్రింక్స్ కానీ తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. ఇలా స్టవ్ మీద ఒక కప్పు సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం ఉంటాయి కదా, అవి ఇలా ఉడకబెట్టేసుకోండి. ఇది కొంచెం ట్రాన్స్పరెంట్గా అవగానే మనం స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇదిగోండి చూసారా ఉడికిపోయినాయి ఇవి. మనం ఇప్పుడు స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇవి వెంటనే తీసేసి చన్నీళ్ళు పోసేసుకోవాలి. ఇందులో నార్మల్ వాటర్ పోసేసుకోండి. అప్పుడు సగ్గుబియ్యం చక్కగా పొడి పొడిగా ఉంటాయి. చూసారా, ఇది ఒక బౌల్లో వేసేసుకోండి. కొంచెం వాటర్ పోసి పెట్టుకోండి, లేకపోతే అతుక్కుపోయినట్టుగా ఉంటాయి.
ఇలా రెండు మామిడి పళ్ళు తీసుకుని చక్కగా శుభ్రంగా కడిగేసేసి వాటిని కట్ చేసుకోండి.
ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో వేసేయండి. ఇలా కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇలా కొన్ని మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇదిగోండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న ఈ మామిడి పండు జ్యూస్ మొత్తం ఇందులో వేసేయండి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న ఈ తాటి ముంజలు కూడా ఇందులో వేసేయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేయండి. కొన్ని ఉంచుకోండి పైన గార్నిష్కి. మనం ఉడకబెట్టుకున్నాం కదా ఈ చిన్న సగ్గుబియ్యం, ఇవి కొన్ని ఇందులో వేసేయండి. ఇప్పుడు ఇందులో పాలు పోసుకోండి. క్రీమ్ ఉన్న పాలే పోసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం కండెన్స్డ్ మిల్క్ వేసుకోండి కొంచెం. మీ దగ్గర లేకపోతే షుగర్ అయినా వేసుకోండి. ఇది బాగా కలిపేసేయండి. పైన కొంచెం బాదం పప్పు, జీడిపప్పుతో గార్నిష్ చేసేసుకుందాం. పిస్తా పప్పుతో గార్నిష్ చేసేసుకుందాం. ఇంతేనండి, మ్యాంగో తాటి ముంజల సాగు చేయటం అయిపోయింది. అసలు టేస్ట్ అయితే అదిరిపోయిందండి, అసలు చాలా చాలా బాగుంది. ఇది చేసుకుని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా కూల్ కూల్గా తాగేసేయండి ఇంట్లో అందరూ. మీరు కూడా నేను చెప్పినట్లు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, రిలేటివ్స్ అందరికీ. కొత్తగా నా ఛానల్ ఏమైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి.